నిర్గమకాండము పదమూడవ అధ్యాయము మరియు యహోవ మోషేతో ఇలాగూ సెలవిచ్చాను ఇజ్రాయలీలలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము అది నాదని చెప్పాను మోషే ప్రజలతో నిట్లనేను మీరు దాసగృహమైన ఐగుప్త నుండి బయలుదేరి వచ్చిన దినమును జ్ఞాపకము చేసుకొని తన బాహుబలము చేత దానిలో నుండి మిమ్మును బయటికి రప్పించెను పులిసిన దేదీయు తినవద్దు అభిపన్ను నెలలో ఆ దినమందే మీరు బయలుదేరి వచ్చి తిరిగద యహోవా నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసినట్లు కణానీయులకు హిత్లకు అమోరీలకు హివీయులకు యూబీసీయులకు నివాస స్థానమై ఉండు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నిన్ను రప్పించిన తరువాత నీవు ఈ ఆచారమును ఈ నెలలోనే జరుపుకొనవలెను ఏడు దినములు నీవు పులియని రొట్టెలను తినవలెను ఏడవ దినమున యహోవా పండుగ ఆచరింపవలెను పులియని వాటిని ఏడు దినములు తినవలెను పులిసిన దేదీయు నీ యొద్ద కనబడకూడదు నీ ప్రాంతములన్నింటిలోనూ పొంగినదేదీయు నీ యుద్ధ కనబడకూడదు మరియు ఆ దినమున నీవు నేను ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు యొహోవ నాకు చేసిన దాని నిమిత్తము పొంగని రొట్టెలను తినుచున్నానని నీ కుమారునికి తెలియచెప్పవలెను యహోవ ధర్మశాస్త్రము నీ నోట నుండినట్లు బలమైన చేతితో యుహోవ ఐగుప్తులో నుండి నిన్ను బయటికి రప్పించుటకు ఈ ఆచారము నీ చేతి మీద నీకు సూచనగాను నీ కన్నుల మధ్య జ్ఞాపకార్థముగా ఉండును కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కట్టడను దాని నియామక కాలమున ఆచరింపవలను యహోవ నీతోను నీ పితుర్లతో ప్రమాణము చేసినట్లు ఆయన కణానీయుల దేశములోనికి నిన్ను చేర్చి దానిని నీకిచ్చిన తరువాత ప్రతి తొలుచూలు పిల్లలను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలిచూలు తొలిపిల్లు యహోవాకు ప్రతిష్టింపవలెను వాణిలో మగ సంతానము యోహోవాను తొలిపిల్లను ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను అట్లు దానిని విడిపించని ఎడల దాని మెడను విరుగదీయవలెను నీ కుమారులలో తొలిచూలి అయిన ప్రతి మగవాని ఇచ్చి విడిపింపవలెను ఇక మీదట నీ కుమారుడు ఇది ఏమిటని నిన్ను అడిగినప్పుడు నీవు వాణ్ణి చూచి బాహుబలము చేత యోహోవ దాస గృహమైన ఐగుప్తులో నుండి మనలను బయటికి రప్పించెను ఫరో మనలను పోనీయకుండా తన మనస్సును కఠినపరుచుకునగా యోహోవ మనుషుల తొలి సంతానమేమి జంతువుల తొలి సంతానమేమి ఐగుప్త దేశములో తొలి సంతానమంతయు సంహరించెను ఆ హేతువు చేతను నేను మగదైన ప్రతి తొలుచూలు పిల్లను యహోవాకు బలిగా అర్పించుదును అయితే నా కుమారులలో ప్రతి తొలి సంతానము వెలయిచ్చి విడిపించుదునని చెప్పవలను బాహుబలము చేత యహోవా మనలను ఐగుప్తులో నుండి బయటికి రప్పించెను గనుక ఆ సంగతి నీ చేతి మీద సూచనగాను నీ కన్నుల మధ్య లలాట పత్రిక గాను ఉండవలను అని చెప్పెను మరియు ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజల యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపడి ఐగుప్తునకు తిరుగుద్రేమో అనుకొని ఫిలిస్తీయుల దేశము సమీపమునైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు ఎర్ర సముద్ర అరణ్య మార్గమున నడిపించెను ఇజ్రాయలీల యుద్ధ సన్నదులై ఐగుప్తులో నుండి వచ్చిరి మరియు మోసే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చును అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవాలని ఇజ్రాయిల చేత రూఢిగా ప్రమాణము చేయించుకొని ఉండెను వారు సుకోతు నుండి ప్రయాణమైపోయి అరణ్యము దగ్గరనున్న నున్న యథాములో దిగిరి వారు పగలు రాత్రి ప్రయాణము చేయునట్లుగా యోహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘ స్థంభములలోను రా వారికి వెలుగునిచ్చుటకు నిచ్చుటకు రాత్రి వేళ అగ్ని స్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచు చ వచ్చెను ఆయన పగటి వేళ మేఘ స్తంభమునైన రాత్రి వేళ అగ్ని స్తంభమునైనను ప్రజల యొక్క నుండి తొలగింపలేదు